Hi, welcome to our command prompt training tutorials CMD. ఈ వీడియోలో మనం ఏదైనా ఒక ఫోల్డర్ అంటే ఫోల్డర్ అంటే డైరెక్టరీ అంటాం. డైరెక్టరీలో ఉన్న కంటెంట్ని ఏ విధంగా చూడొచ్చు, లేదు ఫోల్డర్స్ ఏమేమి ఉన్నాయి, ఫైల్స్ ఏమేమి ఉన్నాయి, లేదు అనుకుంటే హిడెన్ ఫోల్డర్స్ కానీ ఫైల్స్ కానీ ఏమైనా ఉన్నాయా. ఇప్పుడు ఇలా చూసామనుకోండి, ఇక్కడ మనం ఈ వెంకట్ అనే ఫోల్డర్లో ఏదైనా హిడెన్ ఫైల్స్ ఉన్నాయంటే ఎలా చూస్తాం? షో మోర్ ఆప్షన్స్లోకి వెళ్ళి ప్రాపర్టీస్లోకి వెళ్ళి హిడెన్ కూడా క్లిక్ చేసుకుని చూస్తాం కదా. అలా కాకుండా సమ్ కమాండ్ ప్రాంప్ట్తో ఏ విధంగా చూడొచ్చు, లేదు మనం ఆ డేట్ సోర్ట్ చేసుకుంటాం, లేకపోతే టైప్ సోర్ట్ చేసుకుంటాం, సైజు సోర్ట్ చేసుకుంటాం. ఈ విధంగా సోర్ట్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మనకి ఈ ఫైల్స్ నేమ్స్ అన్ని కావాల్సి వచ్చినాయి. ఇప్పుడు మన ఫైల్ నేమ్స్ అన్ని కావాలనుకుంటే ఏం చేస్తాం, ఇక్కడ నుంచి మనం కాపీ చేయలేం కదా. కానీ కమాండ్ ప్రాంప్ట్ దగ్గర నుంచి మనం ఈ ఫైల్ నేమ్స్ వరకు కాపీ చేసుకోవచ్చు, లేకపోతే ఈ ఫోల్డర్ నేమ్స్ వరకు కాపీ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఎలా చేయాలో చూద్దాం. So first command prompt open చేశాను. చేసి యాక్చువల్గా డెస్క్టాప్ ఫోల్డర్లో ఉన్నాను. ఇప్పుడు వెంకట్ ఫోల్డర్లోకి వెళ్తున్నాను. వెంకట్, ఇక్కడ నాకు వెంకట్ ఫోల్డర్లో ఉన్న డైరెక్టరీలో, అంటే ఫోల్డర్ అన్న డైరెక్టరీ అన్న ఒకటే కదా, ఈ డైరెక్టరీలో ఉన్న ఫైల్స్ అండ్ ఫోల్డర్స్ కావాలి. ఓకే, సో దాని పర్పస్ DIR అంటే చెప్పి టైప్ చేస్తున్నాను. ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే ఏమైనా డైరెక్టరీ ఉంది, ఎప్పుడు ఈ డైరెక్టరీస్ క్రియేట్ చేశారనే ఇన్ఫర్మేషన్ ఉంది. ఇందులో టోటల్గా 8 ఫైల్స్ 6 డైరెక్టరీస్ ఉన్నాయి. ఓకే, సో నాకు ఈ డైరెక్టరీలో ఉన్న వెంకట్ డైరెక్టరీలో ఉన్న నాకు హిడెన్ ఫైల్స్ కావాలి. ఓకే, DIR అని చెప్పి టైప్ చేసి /a అని చెప్పి టైప్ చేశాను. అప్పుడు చూడండి, ఇక్కడ చూసుకున్నట్టయితే 9 ఫైల్స్ ఉన్నాయి, 6 డైరెక్టరీస్. ఇంతకు ముందు 8 ఫైల్స్ ఉన్నాయి కదా, ఒకటి హిడెన్ ఫైల్ ఉంది. ఆ హిడెన్ ఫైల్ ఏంటంటే please subscribe.txt. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇందాక లేదు. ఓకే, సో నాకు లేదు, నాకు ఓన్లీ హిడెన్ ఫైల్సే కావాలి. హిడెన్ ఫైల్స్ కావాలి అనుకుంటే dir /ah. Okay, H అంటే హిడెన్ అన్నట్టు, ఏ అంటే ఆల్ అన్నట్టు. ఓకే, హెచ్ అంటే మనకు ఏదైతే హిడెన్ ఫైల్ ఉందో అదొకటే మనకు కనపడుతుంది. ఓకే, సో ఇప్పుడు DIR open చేస్తున్నాను. సో మనకు అన్ని ఫైల్స్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఫైల్స్ అండ్ ఫోల్డర్స్ నాకు నేమ్ వైజ్గా సోర్ట్ చేసుకోవాలి. ఇక్కడ అన్ని ఫైల్స్ ఇన్ఫర్మేషన్ కూడా నేమ్ వైజ్గా సోర్ట్ చేసుకోవాలి. అప్పుడు DIR /o, O అంటే ఆర్డర్, సో ఆర్డర్ వైజ్గా వచ్చింది. తర్వాత ON, okay, name వైజ్గా వచ్చింది మనకి CDH. Okay, so నాకు ఇప్పుడు హిడెన్ ఫైల్స్ కూడా కావాలి. ఓకే, So A/ON. Okay, all files order by name. ఇక్కడ మనకి ప్లీజ్ హిడెన్ ఫైల్ కూడా వచ్చింది కదా, ఎందుకంటే ఆల్ ఫైల్స్ని తీసుకున్నాం కాబట్టి. తర్వాత సైజు కావాలి, ఎన్ ప్లేస్లో ఎస్. ఓకే, సైజ్ వైజ్గా వచ్చింది మనకి. తర్వాత డేట్ వైజ్గా కావాలి, డేట్. నాకు ఈ ఫోల్డర్లో ఉన్న ఓన్లీ డైరెక్టరీ, ఇక్కడ ఏమొస్తుంది మనకి డైరెక్టరీస్ ఫైల్స్ రెండు వస్తున్నాయి కదా, ఓన్లీ డైరెక్టరీసే కావాలి. AD only directory information వచ్చింది మనకి. లేదు నాకు డైరెక్టరీస్ వద్దు, ఓన్లీ ఫైల్ ఇన్ఫర్మేషనే కావాలి, A -D. So only file information వచ్చింది నాకు. ఇప్పుడు చూడండి dir /w అని చెప్పి టైప్ చేస్తే ఏమొస్తుందో చూడండి. ఇక్కడ మనకి ఓకే ఫైల్ నేమ్స్ మాత్రమే వస్తున్నాయి మనకి. ఓకే, సో వీటిని కాపీ చేసుకుని Ctrl C. So మనకి ఫైల్ నేమ్స్ మాత్రం మనం ఇక్కడ కాపీ చేసుకుందాం. ఇంకా డీటెయిల్డ్ బ్రాడ్ ఇన్ఫర్మేషన్ కావాలి. సో ఇక్కడ మనకి వచ్చినప్పుడు వాల్యూమ్ ఉన్న drive C, OS, volume serial number, ఈ డీటెయిల్స్ అంతా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. కాకపోతే ఇక్కడ మనం /b అనగానే only files and folder information వచ్చింది. సో ఇక్కడ నుంచి వీటిని మనం కాపీ చేసుకోవచ్చు, Ctrl C. So ఇక్కడ ఇవన్నీ కూడా ఫైల్స్ అండ్ ఫోల్డర్ ఇన్ఫర్మేషన్ మనం డైరెక్ట్గా ఇక్కడ నుంచి కాపీ చేసుకోగలుగుతాం. ఇవన్నీ వీటి నేమ్స్ చేయలేం కదా, ఇవి అవసరం అవుతాయి మనకి. Okay, thanks for watching this video. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దీనికి సంబంధించిన నోట్స్ కావాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో పెట్టాను, ఆ డిస్క్రిప్షన్ క్లిక్ చేయండి. ఇవన్నీ కూడా ఈ కమెంట్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. Thanks for watching this video.